Hello guys, O D M T Telugu, thank you very much. Twenty thousand subscribers వచ్చినందుకు, మీరందరూ సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా చాలా thank you very much. One year, April third twenty twenty three ఆ రోజు స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. నా తెలుగు బ్యాచ్ స్టూడెంట్స్కి చెప్పే వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ స్టార్ట్ చేశాను. అప్పుడు నేను అనుకోలేదు ఇంత హ్యూజ్గా జనాలు ఫాలో అవుతారు తెలుగు వీడియోస్ని. బట్ మెల్లిమెల్లిగా వ్యూస్ పెరిగి కొద్దీ నేను ఎక్కువ కంటెంట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా వన్ ఇయర్కి ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది. అంతలోపటి నేను నా గోల్ని నేను అచీవ్ చే చేశాను అనమాట. సో నా సజెషన్ కానీ motivation to the students is nothing is impossible. జనరల్గా నేను నా ఇంగ్లీష్ ఛానల్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కష్టపడితే కూడా నాకు థర్టీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ రాలేదన్నమాట. బట్ ఆ ఎక్స్పీరియన్స్ తోటి this time నేను చాలా ప్లాన్గా చేశాను అనమాట. ఒక డెడికేషన్గా ఒక గోల్ పెట్టుకొని వర్క్ చేశాను. సో సాధ్యమైంది. సో మీరందరూ కూడా ఈ ఫార్ములాని ఫాలో కావచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విజన్ పెట్టుకోవాలి. Okay, I want to achieve this much అని. దాని తర్వాత అది ప్లాన్. ప్లాన్ గీసుకున్న తర్వాత దానికి తగ్గట్టు మనం వర్క్ చేయాలి. So plan the work, work the plan. అది ఎందుకు అది వర్క్ అవుతుందంటే నీకు కళ్ళ ముందు కనిపిస్తుంది నంబర్స్ అనమాట. అలా గోల్ పెట్టుకోలేదంటే నువ్వు రిలాక్స్ అయిపోతావు, వేరే వేరే పనుల మీద ఫోకస్ చేస్తావు. ఈ వన్ ఇయర్లో నేను చెప్తున్నా, మ్యాక్సిమం టైం నేను యూట్యూబ్లోనే, యూట్యూబ్ స్టూడియో నేను ఎన్నిసార్లు ఓపెన్ చేసినానో కొన్ని లక్షల సార్లు ఓపెన్ చేసి ఉంటా ఈ వన్ ఇయర్లో. డైలీకే నేను చాలా సార్లు ఓపెన్ చేస్తుంటా. సబ్స్క్రైబర్స్ ఎంత మూవ్ అవుతారు డైలీ, ఓకే, తర్వాత వన్ వీక్లో ఎంత వస్తున్నారు, యాక్చువల్గా కామెంట్స్ ఎలా వస్తున్నాయి, ఓకే. సో ఇవన్నీ అబ్జర్వ్ చేయడం వల్ల మనకు ఒక తెలుస్తుంది అన్నమాట, ఏ కంటెంట్ వర్క్ అవుతుంది, ఏ కంటెంట్ వర్క్ అవుతలేదని మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట వీడియోస్. ఓకే, సో మీకైతే నేను డీటెయిల్గా ఇన్ the ఫ్యూచర్లో ఆల్రెడీ జాయిన్ అయిన స్టూడెంట్స్కు త్రీ క్లాసెస్ తీసుకుంటున్నాను నెక్స్ట్ వీక్, యూట్యూబ్ని ఎలా గ్రో చేయాలన్నది. సో అది వీలైతే నేను యూట్యూబ్లో కూడా పెడతా, మీరు కూడా చూసి నేర్చుకోవచ్చు దాన్ని. చాలామంది చెప్పారులేండి, సో అవి వర్కౌట్ అవుతాయి. బట్ నా ఎక్స్పీరియన్స్ తోటి నేను కూడా చేయాలనుకున్నా, అందుకోసం ఒక వీడియో చేస్తాను మీకోసం, యూట్యూబ్లో ఏ విధంగా మన సబ్స్క్రైబర్ని పెంచుకోవాలి. సో నేనేమంటే కొన్ని కొన్ని ఛానల్స్కి, ఇప్పుడు నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ కౌంట్ ఇంపార్టెంట్ కాదండి. నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినా ఫరక్ పడదు. నేను వంద సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు I made a very good business. So it's not about the quantity, it's about the quality. ఎప్పుడు కూడా యూట్యూబ్ రెవెన్యూ మీదే డిపెండ్ కావద్దు. యూట్యూబ్ రెవెన్యూ అనేది స్మాల్ చెప్పాలంటే, దాని దాని top of that what you can do with this. మీరు బిజినెస్ పెట్టుకుంటే ఆ బిజినెస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, దాంతోపాటు మీరు అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, మీ బ్లాగ్ ఉంటే మీ బ్లాగ్ ట్రాఫిక్ తీసుకోవచ్చు. ఎన్ నెంబర్ ఆఫ్ వేస్ ఉన్నాయండి యూట్యూబ్ ద్వారా గ్రో కావడానికి. బట్ జనాలు ఏంటంటే ఓన్లీ నేను కొన్ని చూస్తాను, కొందరితో కూడా మాట్లాడాను, మాకు త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నాయి sir, but my revenue is less. నీకు why are you worrying about revenue? YouTube revenue గురించి ఎందుకు వర్క్ చేస్తున్నారు? మూడు లక్షల మంది నీ మాట వింటున్నారు కదా, ఏం చేయాలో ఆలోచన చేయండి.
Okay, so that is one thing. And చాలామంది స్టూడెంట్స్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే కెమెరా ముందుకు రావాలంటే భయపడతారు. మీరు కెమెరా ముందుకి రావడానికి ఎవరైతే భయపడతారో మీ అవకాశాలను మీరు తగ్గించుకుంటున్నట్టే. That's it. Camera ముందుకు వచ్చిన వాళ్ళు తెలివైన వాళ్ళని నేను చెప్పట్లేదు, తెలివైన వాళ్ళు చాలామంది దాచుకున్నారు. ఇంకా మీరు బయటికి వస్తే మీ తెలివి ప్రపంచానికి తెలుస్తుంది. You will start making money. Okay, so <clears throat> లేదు నేను నైన్ టు సిక్స్ జాబే చేస్తా, ఆఫీస్కి పోతా, క్యూబిక్లో కూర్చొని వర్క్ చేస్తా, పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు యాభై వేలు సంపాదిస్తా. అరే నాయన, యూట్యూబ్లో లక్షలు ఉన్నాయి, కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అది వదిలిపెట్టి నేను ఇంకా ట్రెడిషనల్గా పోతా అంటే ఎట్లా చెప్పు. సో నేను ఒక డిజిటల్ మార్కెటర్ అన్నవాడు నేను చెప్పేది ఏంటంటే వాడి కంపల్సరీ ఒక వెబ్సైట్ కానీ బ్లాగ్ కానీ ఉండాలి, ఒక యూట్యూబ్ ఛానల్ ఉండాలి, ఒక అఫిలియేట్ మార్కెటింగ్ నెట్వర్క్ ఉండాలి. ఓకే, ఇంకా వీలైతే ఇంకా దాని టాప్ ఆఫ్ that ఇంకా ఏమైనా చేయొచ్చు, బట్ ఇవి బేసిక్స్. ఇంకా దీని తర్వాత ఇంకా ప్రూవ్ చేసుకోవాలంటే అమెజాన్లో సెల్ చేయడం స్టార్ట్ చేయాలి, డ్రాప్ షిప్పింగ్ చేయాలి, ఒక ఈ కామర్స్ వెబ్సైట్ స్టార్ట్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు కదా నువ్వు డిజిటల్ మార్కెటర్ అంటే. ఓకేనా? వేరే వాళ్ళకి వర్క్ చేసాం, ఓకే, వర్క్ చేసి నాలెడ్జ్ పెంచుకున్న, బట్ నీకోసం నువ్వు ఏం చేస్తున్నావు? నీకోసం నీకే చేయనప్పుడు నువ్వు వేరే వాళ్ళకి ఏం చేయగలుగుతావు? ఓకే, సో కాబట్టి I suggest every student ఒక బ్లాగ్ కానీ వెబ్సైట్ కానీ పెట్టుకోండి, దాని మీద వర్కౌట్ చేయండి, దాన్ని ట్రాఫిక్ చేయడం కానీ, యూట్యూబ్ ఛానల్ పక్కా పెట్టుకోండి. నీకు పది సబ్స్క్రైబర్స్ ఉన్నా పర్లేదు bhai, still you are a YouTuber only. అయితే మెల్లి మెల్లగా ఏదో వీడియో మీకు ట్రెండ్ అవుతుంది, అది ఐదు వేల వ్యూస్ ఆరు వేలు వచ్చినప్పుడు నీకు బూస్ట్ అనిపిస్తుంది, అరే మనం కూడా ఏమైనా చేయాలండి, ఆ కసి నిన్ను పైకి తీసుకెళ్తుంది. ఇప్పుడు నా వీడియోస్ చూడండి, కొన్ని వీడియోస్ వంద వ్యూస్ వస్తాయి, కొంత రెండు వేల రెండు వందల వ్యూస్ వస్తాయి, కొన్ని లక్ష వ్యూస్ వస్తాయి. సో నాకు ప్రతి వీడియో లక్ష కావాలనుకుంటే నువ్వు డిసప్పాయింట్ అవుతావు. యూట్యూబ్ అల్గారిథం ఉంటుంది, content depends on the user కూడా. ఆ యూజర్కి నచ్చాలో నచ్చదో తెలియదు. ఇప్పుడు నేను చేస్తున్న వీడియో దీనికి వంద వ్యూస్ రావచ్చు, వెయ్యి వ్యూస్ రావచ్చు, పదివేల వ్యూస్ రావచ్చు, బట్ మనం రిజల్ట్ పక్కన పెట్టాలి. పెట్టేసి నువ్వు కంటెంట్ క్రియేట్ చేయడం చేయి. One thing is YouTube S E O చేయాలా సార్, యాడ్స్ పెట్టుకోవాలా, ఏం చేస్తే టాప్ వస్తామంటే, నేను కొన్ని కొన్ని వీడియోస్ కొన్ని యూట్యూబ్ ఛానల్ చూశాను, వాళ్ళకే తెలియదు అసలు ఏం చేయాలో, but they are getting million views. అంటే కంటెంట్ యూనిక్గా ఉంది, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కంటెంట్ తీసుకోవాలి. ఎప్పుడు రొటీన్ కంటెంట్ కాకుండా different different kind of content తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ నా యూట్యూబ్ వీడియోస్లో ఆ యూట్యూబ్ కోర్స్ గురించి చెప్పేదానిలో నేను ఎన్ని నీషెస్ ఉన్నాయి, ఎన్ని నీష్ వాడుకోవచ్చు అని చెప్పొచ్చు, చెప్తాను అనమాట. ఫేస్లెస్ చేస్తా సార్ అంటగా నేను ఫేస్తో ఉన్న చేసే వీడియోస్తో పోల్చుకుంటే ఫేస్లెస్ దానికి తక్కువ వ్యూస్ ఉంటాయి. అంటే అట్లా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, బట్ ట్రస్ట్ బిల్డప్ కావాలి జనాలకు. When people see your face trust will increase. నువ్వు బాగున్నావా బాలేవా ఎవ్వరు చూడరు అవన్నీ, ఈయన కంటెంట్ ఏంది దాన్ని బట్టి వాల్యూ పెరుగుతుంది అంతే, ఫేస్ని బట్టి వాల్యూ పెరగదు. ఓకేనా? కాబట్టి మీరు మంచిగున్నా మంచిగా లేకున్నా కెమెరా ముందుకు రావడం స్టార్ట్ చేయండి. నీ ఫస్ట్ పది వీడియోలు బ్లండర్గా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పీపుల్కి ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది ఉంటుంది. అరే నేను యూట్యూబ్ వీడియో పెడితే కామెంట్ ఏం పెడతాడో వాడు, ఏమేం తిడతాడో అది. ఓకే, ఇప్పుడు నేను ఇన్ని వీడియోస్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కంటెంట్ పెట్టి జనాలకు నాలెడ్జ్ ఇచ్చి ఎడ్యుకేట్ చేసి కొందరు జాబులు కూడా కొట్టారు, అయినా కూడా నెగిటివ్ కామెంట్స్ రా వస్తాయి.
చీప్ పీపుల్ ఎప్పుడు చీప్గానే థింక్ చేస్తారు. వాడి గురించి నువ్వెందుకు ఖరాబ్ చేసుకుంటావు? ఓకే, ఒక నెగిటివ్ కామెంట్ పెడుతుండంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినెట్గా వాడి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. సో వాడి మనం పట్టించుకోవద్దు. ఇప్పుడు నేను అదే అనుకుంటాను అనమాట. వస్తాయి నాకు కామెంట్స్ రావని కాదు, one percent of negative comments వస్తాయి. డెఫినెట్లీ I know that. వాడు కాంపిటీటర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఓకే, ఆ నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ గురించి నేను ఆలోచిస్తాను. చాలా sir love love you sir అని పెడతారు, thank you very much sir అన్నయ్య అని పెడతారు. ఓకే, ఇంతమందిని వదిలేసి మనం నెగిటివ్ కామెంట్ మీద పట్టుకుంటే ఎట్లా? సో ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది ఎవరైతే ఉందో అది వదిలేసేయండి. ఈ కాలంలో మనం డబ్బులు సంపాదించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నన్ను చూడండి ఎగ్జాంపుల్, యూట్యూబ్కి ఎందుకు రావాలంటున్నా, ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. నేను నా training institute first of all Mahabub నగర్లో పెట్టినప్పుడు ఇరవై లక్షల రూపాయలు నేను లాస్ అయినా. ట్రెడిషనల్ అది, ఎందుకంటే ఆన్లైన్ కాకుండా ట్రెడిషనల్ నమ్ముకున్నా, చాలా కష్టపడ్డా. ఇదే టాలెంట్ తోటి అక్కడ పెట్టాను, కానీ నేను ఫెయిల్ అయినా. ఎప్పుడైతే నేను ఆన్లైన్ నమ్ముకున్నానో ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఇంగ్లీష్ ఛానల్ బాగానే it it really good యాక్చువల్గా, బట్ తెలుగు మాత్రం ఇంకా డ్రాస్టిక్ చేంజెస్ వచ్చేసినాయి దీనిలో. ఈ వన్ ఇయర్లో నేను ఈ టెన్ ఇయర్స్లో సంపాదించిన డబ్బులంతా దీని నుంచి నాకు వచ్చినాయి అనమాట. సో సక్సెస్ వస్తుంది భయ్ ఒకరోజు, అయితే కన్సిస్టెన్సీ ఉండాలి. ఈ టెన్ ఇయర్స్లో నేను ఒకవేళ మధ్యలో క్విట్ చేసింటే అబ్వియస్గా నాకు ఇది రాకపోతుండే. అప్పుడు నేనేమనుకుంటే అరే ఇది వేస్ట్రా భయ్ అనుకుంటుండే. కానీ పేషెన్స్ ఉండాలి. బట్ జనాలకి ఏంటంటే ఇమ్మీడియట్ మనీ కావాలి, తొందరగా రావాలి డబ్బులు. డబ్బు ఎప్పుడు తొందరగా రాదండి, టైమే పడుతుంది. తొందరగా వచ్చిందంటే నువ్వు గ్యాంబ్లింగ్ అని ఏమైనా చేస్తే తప్ప తొందరగా డబ్బు రాదు, అది కూడా ఉండదు, మనతోటి పోతుంది. కష్టపడ్డదే చాలా రోజుల వరకు మనకు వస్తుంది. That you have to believe it. అయితే ట్రెడిషనల్గా చేసి ఇరవై లక్షలు లాస్ అయిన ఉండి నేను ఇప్పుడు ఇక్కడ వెరీ లెస్ అమౌంట్ తోటి హ్యూజ్ ప్రాఫిట్స్ నేను చేస్తున్నాను. కారణం ఏంటంటే ట్రెడిషనల్గా నేను ఒక రోజు ఎంతమందికి ట్రైన్ చేస్తాను అంటే మ్యాక్సిమం వంద మందికి ట్రైన్ చేస్తాను. బట్ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఒక్కొక్కసారి నేను లక్ష మందికి ట్రైన్ చేయగలుగుతాను. నా వీడియో లక్ష మందికి పోయిందంటే లక్ష మందికి ఎడ్యుకేట్ చేస్తున్నట్టే కదా. ఇప్పుడు నా గూగుల్ యాడ్స్ వీడియోస్ కానీ, ఎస్ఈఓ వీడియోస్ కానీ, కొన్ని కొన్ని వీడియోస్ వన్ ల్యాక్ పోయినాయి అంటే one lakh people know me నాకు. ఓకే, ఇప్పుడు నేను బయటికి వెళ్తే కూడా కొందరు నన్ను గుర్తుపడుతున్నారు అనమాట, సార్ మీరు subhash mangalam అని. ఒకప్పుడు నాకు లేదు, అక్కడికాడికి మాత్రమే పాపులారిటీ ఉండే అనమాట. That is the power of online, believe it. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే, ఒకవేళ మీరు ట్రైనింగ్ సెంటర్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, వేరే డివాప్స్ కానీ సాఫ్ట్వేర్ కోర్స్ కానీ, ట్రెడిషనల్ మెథడ్స్ ఆపేసేయండి, డిజిటల్ మెథడ్కి రండి. ఓకే, మా వీడియో చూసి నేర్చుకోండి. మీకు ప్రాబ్లం ఉందంటే మాకు కాల్ చేయండి, నా స్టూడెంట్స్ని ఇస్తాను నేను, they will take you for the next level. ఈ విధంగా చాలా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ నన్ను అప్రోచ్ అయ్యాయి, నా స్టూడెంట్స్ ఇచ్చాను, they are doing really well. ఇంతకుముందు కంటే ఇప్పుడు మంచి ప్రాఫిట్స్లో ఉన్నారనమాట వాళ్ళు. మేము ఏం ఫాలో అవుతున్నామో అదే మీకు చెప్తాం అనమాట. Okay, our goal is to to make everybody grow. స్టూడెంట్స్కి జాబ్స్ ఇప్పించడము, వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైనా స్విచ్ కావాలనుకున్న వాళ్ళకు ఇక్కడ ఎంకరేజ్మెంట్ చేయడము, బిజినెస్ పీపుల్కి గ్రోత్ ఇప్పించడం. ఓకే, ఇక కొందరు స్టూడెంట్స్కి ఫ్రీలాన్సర్గా సెటిల్ కాకపోవడం. మాకున్న నాలెడ్జ్ మొత్తం మేము ఇస్తున్నాం. ఇప్పుడు నేను ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ నేను ఎలా తీసుకొచ్చినా అనేది టోటల్గా నా స్టూడెంట్స్కి చెప్పబోతున్నాను అనమాట. దాంతో అట్లీస్ట్ ఒక five to ten percent people inspire అయ్యి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా కూడా they growth. ఇప్పుడు మనం జాబ్ చేయాలనుకుంటే ఫ్రెషర్గా పదివేల నుంచి ఇరవై వేల మధ్యలో వస్తుందండి శాలరీ.
Making twenty thousand on YouTube is very easy, but YouTube revenue మీద కాకుండా ఒక బిజినెస్ మోడల్గా థింక్ చేయాలి. సో దాని గురించి నేను కొన్ని వీడియోస్ చేస్తా, డెఫినెట్గా మీకు అవి హెల్ప్ అవుతున్నాయి. నెక్స్ట్ ఈ వన్ ఇయర్లో ఎస్ చాలామంది స్టూడెంట్స్కి జాబ్ ప్లేస్మెంట్ ఇప్పించాము. ఇప్పుడు రీసెంట్గా ఇంకా కొందరు బాకీ ఉన్నారు, వాళ్ళకి ఇంకా ప్లేస్మెంట్ కాలేదు. ఎందుకోసం అంటే చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది వెతుకుతున్నారు అనమాట. వాళ్ళ గురించి కూడా మేము ఆల్టర్నేట్ థింక్ చేస్తున్నాం, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఎలా ఇప్పించాలని. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, ఫ్యూచర్లో పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ ఇప్పుడైతే కొద్దిగా కష్టంగానే ఉంది, but we are trying very hard. ఆఫీస్కి వెళ్ళే జాబ్స్ మాత్రం కుప్పలు కుప్పలుగా ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్లో. నువ్వు డిజర్వ్ అయి ఉంటే people are ready to pay lot of money. రీసెంట్గా చిత్తూరుకి సంబంధించిన ఒకటి ప్లేస్ పెట్టినాం, నలభై వేలు సాలరీ ఇచ్చి అకామిడేషన్ ఇస్తా అంటారు, పోయేటోళ్ళు లేరు. నీకు హైదరాబాద్లోనే మంచి మంచి అద్దాల మేడల్లే పనిచేయాలనుకుంటే ఎట్లా పోయి ఏడనైనా పోయి పనిచేయాలి. నీకు పైసలు ఇంపార్టెంట్. అద్దాల మేడల్లో పనిచేసి పదివేలు ఇస్తే ఏం లాభం చెప్పు? చిత్తూరు డిస్టిక్లో పోయి నీకు నలభై వేలు తీసుకుంటే మంచిదే కదా. ఓకే, సో ఆ కంపెనీ మిడిల్ ఈస్ట్కి సంబంధించిన కంపెనీ, అక్కడ కూడా మంచిగా ఉంటుంది. కాకపోతే లొకేషన్ బట్టి పీపుల్ ఏమనుకుంటారు, I want work in Hyderabad, Bengaluru, ఈ కాన్సెప్ట్ తీసేసేయండి. అబ్బాయిలకు నేను ఒకటి చెప్తున్నా అంటే, మీరు ఏడ ఢిల్లీలో జాబ్ వచ్చినా పోయేటట్టు రెడీగా ఉండాలి. అసలు ఎప్పుడైనా మనం మన ఇల్లు వదిలేసి బయటికి పోతేనే గ్రోత్ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో ఉండి మన వాళ్ళ చుట్టుపక్కల సర్కిల్ ఎప్పుడు ఉంటే గ్రోత్ రాదు. ఎందుకంటే నీకు డిసిప్లిన్ అలవాటు కాదు. నువ్వు బయటికి వెళ్తేనే డిసిప్లిన్ వస్తుంది, గ్రో అవుతావు. అక్కడ రెండు మూడు ఏళ్ళు పనిచేసి వచ్చినావు అనుకో, నీ ప్యాకేజ్ పెరుగుతుంది, నీకు డిసిప్లిన్ వస్తుంది లైఫ్లో. You will learn so many lessons. ఈ మధ్య ఏంటంటే చాలామంది అబ్బాయిలు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అడుగుతున్నారు అనమాట. సరే హౌస్ వైఫ్స్ అంటే ఓకే, కానీ మీ మీ గ్రోత్ ఆగిపోతుంది, ఆఫీస్కి వెళ్తే గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ మీకెందుకు చెప్పండి. అన్నీ మిగతా రీజన్స్ పక్కన పెట్టి కమ్ టు ఆఫీస్. ఇప్పుడు నా స్టూడెంట్స్ చూసాను నేను, వెరీ బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేస్తున్నారండి, చాలా మంచి కంపెనీస్లో. యూఎస్ యూకే క్లయింట్స్ వాళ్ళ కాల్ చేస్తే వాళ్ళకి సజెషన్ ఇచ్చే స్టేజ్కి ఎదిగారు. That is only because of the office environment. Office environment is good యాక్చువల్గా. నీకు ట్రీ టీమ్ లీడర్ ఉంటాడు, మేనేజర్ ఉంటాడు, లెర్నింగ్ ఆపర్చునిటీస్ మీకు ఎక్కువ ఉంటాయి అనమాట. ఫ్రీలాన్సర్గా ఫ్రీలాన్సర్ కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినావు అనుకో, నువ్వు నువ్వే అనమాట, గ్రోత్ కోసం కష్టం అవుతుంది అనమాట. సో హౌస్ వైఫ్స్కి ఆప్షన్ ఇంకా లేదు, వాళ్ళకి అదే కావాలి కాబట్టి ఓకే. బట్ నేర్చుకోవాలన్న ధ్యాస ఉన్నవాడికి ఏడన్నా నేర్చుకోవచ్చు. ఓకే, లేదు సార్ నేను అంత సెల్ఫ్ లెర్నర్ కానప్పుడు go to office, learn from them. అప్పుడు నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫ్రీలాన్సింగ్ ఏదో ఒకటి స్టార్ట్ చేయి. హౌస్ వైఫ్స్, సో మీరు మమ్మల్ని నమ్మి వస్తున్నారు, మీకు మ్యాక్సిమం న్యాయం చేయడానికి ట్రై చేస్తాం. కొందరికి కొద్దిగా లేట్ అవుతుండొచ్చు. బాగా హార్డ్ వర్క్ చేసి పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ఫటాఫట్ అయిపోతారు. కొద్దిగా స్లో లెర్నర్ ఉన్న వాళ్ళకు టైం పడుతుంది, బట్ వెయిట్ చేయండి, పర్లేదు, వన్ డే మీకు ఆపర్చునిటీ వస్తుంది. మా తరపున మేము వర్క్ చేస్తాము, మీరు కూడా కష్టపడండి. So that both work hard, we will make jobs. Freelancers freelancers ఆపర్చునిటీ అనేది మన దగ్గరికి రాదు, మనం ఆపర్చునిటీ దగ్గరికి పోవాలి. ఆ ఫైవర్లా అప్వర్క్లా ఫ్రీలాన్సింగ్ వచ్చే జమానా పోయింది, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి నేను ఆల్రెడీ చూపించాను how to get freelancing clients అనే వీడియో ఉంది, అది సూపర్ వీడియో. అందులో క్లియర్గా చెప్పాను అవుట్బౌండ్ మార్కెటింగ్ ఎలా చేయాలి. ఇంకొకటి, నీకు ఫ్రీలాన్సింగ్ క్లయింట్స్ కావాలి, నన్ను అడుగుతారు చూడండి సార్ ఎట్లా కొట్టాలి సార్ కోర్స్ అయిపోయినాక. నాయనా నువ్వు డిజిటల్ మార్కెటర్, ఇప్పుడు నువ్వు నా క్వశ్చన్స్ అడగొద్దు, ఎందుకంటే you know everything. కానీ జనాలకి ఏంటంటే ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం, భయం అవుతుంది, ఏమవుతుందో అని భయం. భయం ఎందుకు భయం, ఏదో ఒకటి చేయి, క్లయింట్ వచ్చి కొడతాడా నేను. ఇంకొకటి ఏంది, పైసలు తీసుకోకు, డబ్బులు తీసుకోకుండా క్లయింట్కి పని చేయి, వన్ మంత్ పని చేయి, సార్ నా వర్క్ నచ్చితే ఈ అని చెప్పేసి ఆ కాన్ఫిడెన్స్ నచ్చుతుంది నీకు. మీరు ముందు ముందే నాకు చాలా డబ్బులు కావాలంటే క్లయింట్ ఎందుకు నమ్ముతాను నేను? కాబట్టి ఇనిషియల్గా వన్ టూ క్లయింట్స్ నువ్వు సాటిస్ఫై చేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయినా ఆబ్వియస్గా ఆయన నీకు రిఫరెన్స్ ఇస్తాడు. So it's all about mind set. నువ్వు మైండ్ సెట్ నువ్వు ఎంత స్ట్రాంగ్గా చేసుకుంటే నీకు అంత మంచిగా ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఆ వీడియో చూడండి, దాన్ని బట్టి ఫాలోఅప్ కాండి, డెఫినెట్గా you will get a freelancing clients. ఇయర్లో ఇరవై క్లయింట్స్ని కొట్టొచ్చు ఈజీగా. ఇప్పుడు కానీ నేను క్లయింట్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే రోజుకి ఇరవై క్లయింట్స్ వస్తాయి నాకు, ఎందుకంటే అన్నీ వస్తున్నాయి. నేను ఏం చేస్తున్నాను, నేను I'm converting into the jobs, స్టూడెంట్స్కి ఇస్తున్నాను. నిన్ననే ఒక ఇన్సూరెన్స్ సంబంధించిన సెక్టర్ అతను కాల్ చేశాడు. సో కన్సల్టింగ్ అడిగితే నేను చెప్పాను టేక్ my student. ఆయన కూడా I felt very happy, he's also felting very happy that okay I'm giving opportunity some student, that's good అని అంటున్నాను అనమాట. Okay, win win situation for everybody. ఆయనకు వర్క్ వస్తుంది, నా స్టూడెంట్కి ప్లేస్మెంట్ వస్తుంది, నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. సాటిస్ఫాక్షన్తో పాటు ఒక భారం కూడా కదా, ఒక స్టూడెంట్కి జాబ్ ఇప్పించడం ఫుల్ ప్రెషర్. నేనైతే చాలా ప్రెషర్ తీసుకు ఇప్పుడు ట్రైనింగ్ కంటే ఎక్కువ ప్లేస్మెంట్ మీదనే ఫోకస్ చేస్తున్నాను, ఎందుకంటే మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకు ప్లేస్మెంట్ చేయాలనేది. ఓకే, this is overall. ఈ వన్ ఇయర్లో I gone through lot stress కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు, బట్ దానికి రిజల్ట్ ఇది. ఈరోజు నేను మీ ముందల ఇరవై వేల సబ్స్క్రైబర్స్ తోటి మాట్లాడుతున్నా. More than thousand Telugu students getting trained with us. This is growing యాక్చువల్గా. ఓకేనా? And seventy percent of the people got placed and they very happy, they very very happy అనమాట. అండ్ సర్ప్రైజింగ్లీ అందులో forty percent work from home job ఇచ్చాను, దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఉమెన్ ఎక్కువ నేర్చుకుంటున్నారు, అది కూడా గుడ్ సైన్ అనమాట. సో ఈ వీడియో చూస్తున్న ఉమెన్కి నేను చెప్తున్నా, మీరు పిల్లలు ఉండి సాఫ్ట్వేర్లో ప్రెషర్ తీసుకోలేకపోతున్నాం, బయటికి వెళ్ళలేకపోతున్నాం అన్న వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ తీసుకోండి, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. కదా హార్డ్ వర్క్ చేయండి, కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి, వస్తుంది. ఎందుకంటే ఇందులో చాలా వేస్ ఆఫ్ మేకింగ్ మనీ ఉంది. మనం మైండ్ సెట్ చేంజ్ చేసుకొని కొద్దిగా ఈ విధంగా ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటే డెఫినెట్గా బాగుంటుంది. ఓకేనా? So my suggestion to all the students is online medium is really good. It it reach lot of people, it will create lot of income for you. Believe చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బిలీవ్ చేసి start working, forget about the results. Results మర్చిపోయి కన్సిస్టెంట్గా వర్క్ చేస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా? అండ్ Next channel ఏదైనా లైవ్కి రాక maybe in this couple of days I'll come live, I talk to you directly guys. All the best. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే నన్ను కామెంట్లో పెట్టండి, I try to answer the questions. Okay, and upcoming batches April first, April fifteenth, May first morning and evening batches ఉన్నాయి. మీరు కోర్స్ జాయిన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను నంబర్ పెడతాను, నంబర్ కాల్ చేసి మీరు డౌట్స్ క్లియర్ చేసుకొని డెమో అటెండ్ కాండి, ఫ్రీ ట్రయల్ క్లాస్ అటెండ్ కాండి, then only take a decision. All the best. Thank you very much again believing in me and subscribing to my channel and watching my content. Thank you very much guys.